సంఖ్యాకాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఇస్రాయేళ్ళలను దీవించుట యహోవా దృష్టికి మంచిదని బిలాము తెలుసుకునినప్పుడు అతడు మునుపటి వలె శకునములను చూచుటకు వెళ్ళక అరణ్యం వైపు తన ముఖమును త్రిప్పుకొనిను బిలాము కన్నులెత్తి ఇస్రాయేళ్లు తమ తమ గోత్రముల చొప్పున దిగియుండుట చూచినప్పుడు దేవుని ఆత్మ అతని మీదకి వచ్చెను కనుక అతడు ఉపమాన రీతిగా ఇట్లనెను బెయ్యేరు కుమారుడైన బిలాముకు వచ్చిన దేవోక్తి కన్నులు తెరిచిన వాణి కన్నులు తెరిచిన వానికి వచ్చిన దేవోక్తి దేవవాక్కులను వినిన వాని వార్త అతడు పరవశుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తుని దర్శనము పొందెను యాకోబు నీ గుడారములు ఇస్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి వాగుల వలె అవి వ్యాపించియున్నవి నదీ తీరమందలి తోటల వలెను యహోవా నాటినా అగరు చెట్ల వలెను నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షముల వలెను అవి ఉన్నవి నీళ్లు అతని బొక్కెనల నుండి కారును అతని సంతతి బహుజలముల యొద్ద నివసించును అతని రాజు అగకు కంటే గొప్పవాడగును అతని రాజ్యము అధికమైనదగును దేవుడు ఐగుప్తులో నుండి అతని రప్పించెను గురుపోతు వేగము వంటి వేగము అతనికి కలదు అతడు తన శత్రువులైన జనులను భక్షించును వారి ఎముకలను విరుచును తన బాణములతో వారిని గుచ్చును సింహము వలెను అతడు సింహ ఆడు సింహము వలెను అతడు కృంగి పండుకొనెను అతనిని లేపువాడెవడు నిన్ను దీవించువాడు దీవింపబడును నిన్ను శపించువాడు శపింపబడును అప్పుడు బాలాకు కోపము బిలాము మీద మండెను కనుక అతడు తన చేతులు చరుచుకొని బిలాముతో నా శత్రువులను శపించుటకు నిన్ను పిలిపించితిని కాని నీవు ఈ ముమ్మారు వారిని పూర్తిగా దీవించితివి కాబట్టి నీవు ఇప్పుడు నీ చోటికి వేగముగా వెళ్ళుము నేను నిన్ను మిక్కిలి ఘనపరిచెదనని గాని యహోవా నీవు ఘనత పొందకుండా ఆటంకపరిచెనన్ను అందుకు బిలాము బాలాకుతో బాలాకు తన ఇంటెడు వెండి బంగారములను నాకిచ్చినను నా ఇష్టము చొప్పున మేలైనను కీడైనను చేయుటకు యహోవా సెలవిచ్చిన మాటను మీరలేను ఎహోవా ఏమి సెలవిచ్చునో అదే పలికేదనని నీవు నా యొద్దుకు పంపిన నీ దూతలతో నేను చెప్పలేదా చిత్తగించుము నేను నా జనుల ఎద్దుకు వెళ్ళుచున్నాను అయితే కడపటి దినములలో ఈ జనులు నీ జనులకేమి చేయుదురో అది నీకు విసిదపరిచెదును రమ్మని చెప్పి ఉపమాన రీతిగా ఇట్లనెను బెయ్యేరు కుమారుడైన బిలాముకు వచ్చిన దేవోక్తి కన్నుల తెరిచిన వానికి వచ్చిన దేవోక్తి దేవవాక్కులను వినిన వాని వార్త మహోన్నతుని విద్య వాని వార్త అతడు పరవశుడై కన్నులు తెరచిన వాడై సర్వశక్తుని దర్శనము పొందెను ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతమున ఉన్నట్టు కాదు ఆయనను చూచుచున్నాను గాని సమీపమునున్నట్టు కాదు నక్షత్రము యాకోబులో ఉదయించును రాజదండము ఇస్రాయేల్లో నుండి లేచును అది మోయాబు ప్రాంతములను కొట్టును కలహవీరులనందరినీ నాశనము చేయును ఏదోమును సెయ్యూరును ఇస్రాయేళ్లుకు శత్రువులు వారు స్వాధీనపరచబడుదురు ఇస్రాయేలు పరాక్రమముందును యాకోబు సంతానమున ఏలిక పుట్టును అతడు పట్టణములోని శేషమును నశింపచేయును మరియు అతడు అమాలేకి వైపు చూచి ఉపమాన రీతిగా ఇట్లనెను అమాలేక్యు అన్ని జనుములకు మొదలు వాని అంతము నిత్య నాశనమే మరియు అతడు కెనీయుల వైపు చూచి ఉపమాన రీతిగా ఇట్లనెను నీ నివాస స్థలము దుర్గమైనది నీ గూడు కొండ మీద కట్టబడి ఉన్నది అశ్షూరు నిన్ను చెరగా పట్టు వరకు కయ్యును నశించునా మరియు అతడు ఉపమాన రీతిగా అయ్యో దేవుడు ఇట్లు చేయనప్పుడు ఎవడు బ్రతుకును కిత్తీము నుండి ఓడలు వచ్చును అవి అశ్చూరును ఏబేరును బాధించును కిత్తీలు కూడా నిత్య నాశనము పొందుదురనెను అంతట బిలాము లేచి తన చోటికి తిరిగి వెళ్ళెను బాలాకును తన త్రోవను వెళ్ళెను ఆమెన్